జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో కేవలం హిందువులే లక్ష్యంగా హిందువులపై జరిగిన ఉగ్రదాడులకు నిరసనగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పెద్దపల్లి అసెంబ్లీ ఇన్ఛార్జి దుగ్యాల ప్రదీప్ కుమార్ సూచనల మేరకు పెద్దపల్లి పట్టణ, రూరల్ మండల శాఖ ఆధ్వర్యంలో పెద్దపల్లి కమాన్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించి ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెంజర్ల రాకేష్, వేలుపుల రమేష్, తంగడ రాజేశ్వరరావు, శిలారపు పర్వతాలు, పోల్సాని సంపత్రావు, మేకల శ్రీనివాస్, వొల్లె తిరుపతి, కావేటి రాజగోపాల్, ఈర్ల శంకర్, రాజన్న పటేల్, ఎర్రోళ్ల శ్రీకాంత్, ఉప్పు కిరణ్, గుడ్ల సతీష్, పడాల శ్రీధర్, పూదరి హరీష్, పూరేళ్ల రాజేశం, చొప్పరి కృష్ణ, మధుకర్, కుక్క అంజి, శివసాయి, బద్రి, దేవేందర్, చిలకల లింగయ్య, మేకల రాజు, జె సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఖండిస్తూ ఉన్నాం. ఈ ఉగ్రవాదులు హిందువులపై ఏరుకుంటా, ముస్లిమా హిందువా అనుకుంటా హిందువులను కాల్చడం, ముస్లింలను వదిలిపెట్టడం బీజేపీ పరిగణనకు తీసుకొని వాళ్ళను అంతమొందించే వరకు భారతీయ జనతా పార్టీ వాళ్ళను వెంటాడి వెంటాడి క్రూరంగా అంతుకంతు సమాధానం చెప్తామని భారతీయ జనతా పార్టీ మాన్యులైన అమిత్ షా గారు జమ్మూ కాశ్మీర్ పర్యటనలో భాగంగా హెచ్చరించడం జరిగింది. దానికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా శాఖ తరఫున ఈరోజు హిందువులకు మన మద్దతుగా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు నిరసన తెలియజేస్తూ మద్దతుగా ప్రకటించినాం.
నిన్న జరిగినటువంటి పహల్గాంలో టెర్రరిస్టులు ఏదైతే హిందువుల మీద, హిందూ యాత్రికుల మీద దాడి అయితే ఏదైతే చేసిర్రో దానికి నిరసనగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరియు మండల శాఖ, టౌన్ శాఖ పరిధిలో పెద్ద ఎత్తున రాస్తారోకో మరియు ధర్నా కార్యక్రమం, దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా మేము హెచ్చరిక ఇచ్చేది ఒకటే, హిందువుల తరపున పాకిస్తాన్ గుండల్లారా, ఐఎస్ఐ తీవ్రవాదులారా, ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి బిడ్డలారా, మేము హిందువులను తలుచుకుంటే మేమందరం కలిసి ఒంటేలు వస్తే మీరు కొట్టుకపోతారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం. ఈరోజు సెంట్రల్లో ఉన్నటువంటి మా ప్రభుత్వం అయితే ఏదైతుందో రేపు త్వరలో మీకు సరైన గుణపాఠం పాకిస్తాన్ చెప్పబోతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ముస్లిం తీవ్రవాదులు ఉన్నారో వీళ్ళని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సరైన గుణపాఠం త్వరలో హిందువులందరూ ఏకతాటికి వచ్చి ఆ యొక్క ఏది తీవ్రవాదులకు ఒక భరతం పడతామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం.